Telugu రాష్ట్రాల్లో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శివరాత్రి సందర్భంగా శ్రీశైలానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే ఆలయంలో ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్తున్నారు. పాతాళ గంగలో భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి క్యూలైన్లలో నిల్చుని ఆది దంపతుల్ని దర్శించుకుంటున్నారు. ఇదే అంశంపై శ్రీశైలం నుంచి మా ప్రతినిధి ప్రసాద్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
శంభో శివశంకర్ అంటూ శ్రీగిరులు మారుమోగుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మొత్తం ఐదు రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు, శివస్వాములు శ్రీశైలానికి పోటెక్కడం జరిగింది. శ్రీశైలం అంటేనే శివుడు కొలువైనటువంటి కైలాసగిరిగా పిలుచుకుంటారు భక్తులు. ఎంతో నమ్మకంతో రాత్రి సమయాల్లో మొత్తం దాదాపు వందల కిలోమీటర్లు నడుచుకుంటూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున్ని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు. ప్రస్తుతం మనము శ్రీశైలం పుణ్యక్షేత్రం దగ్గర ఉన్నాము, చూడొచ్చు. శ్రీశైలం పుణ్యక్షేత్రం అంటేనే మల్లికార్జున జ్యోతిర్లింగము, అదేవిధంగా భ్రమరాంబ శక్తిపీఠము, శక్తిపీఠము జ్యోతిర్లింగము రెండు ఒకే చోట ఉండడంతో అత్యంత భక్తులకి ఇష్టమైనటువంటి దేవుడైనటువంటి మల్లికార్జున స్వామిని చూడ్డానికి బారులు తీరుతూ ఉన్నారు. మొత్తం ఏదైతే మహాశివరాత్రి అంటేనే ఓం నమ శివాయ శంభో శివశంకర అంటూ మొత్తం శ్రీశైలం పురవీధులన్నీ మారు మోగుతూ ఉన్నాయి. లక్షలాది మంది భక్తులు శ్రీశైలానికి చేరుకోవడం జరిగింది. మనం వీధుల్లో చూడొచ్చు. మొత్తం శ్రీశైలంలో మొత్తం ఓం నమ శివాయ అంటూ మారు మోగుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. లక్షల మంది భక్తులు హాజరు కావడం జరిగింది. మొత్తం రాత్రి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా ఉదయం రెండు గంటల నుండి భక్తులకు మల్లన్న దర్శనాన్ని కల్పిస్తున్నాడు. మనం చూడొచ్చు విజువల్స్ లో. మొత్తం ఎక్కడెక్కడ నుంటో నాలుగైదు రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. ఓం నమ శివాయ శంభో శివశంకర అంటూ పురవీధులన్నీ మారు మోగుతున్నాయి. ఆ శక్తిపీఠము అదేవిధంగా జ్యోతిర్లింగం ఒకే చోట ఉండడంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు దేవాలయాల్లో ఏదైతే తిరుపతి అయిన తర్వాత శ్రీశైలం అతిపెద్ద దేవస్థానం. ఈరోజు మహాశివరాత్రి శైవ క్షేత్రాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. అత్యంత ఇష్టమైనటువంటి శివుణ్ణి దర్శించుకుంటే తమ పాపాలు తొలగిపోతాయని, బోలాశంకరుడు తమకు ఆశీస్సులు ఉంటాయని భక్తులు కోరుకుంటున్నారు. మహాశివరాత్రి అంటేనే పర్వదినాన్ని పురస్కరించుకొని ఎంతో ఇష్టంగా ఉంటూ జాగరణ చేస్తూ ఆ ఏ ఉపవాసాలుంటూ శ్రీశైలం మల్లన్న కోసం భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. శ్రీశైలం అంటేనే మల్లన్న, మల్లన్న అంటేనే శ్రీశైలం. ఆ కైలాసం గిరిగా పిలిచేటువంటి శ్రీశైలానికి రావడం అంటేనే మహాశివుని దగ్గరికి వెళ్ళినట్లని భక్తులు ఒక నమ్మకంతో పెద్ద ఎత్తున హాజరవుతున్న సందర్భం ఇది కనిపిస్తుంది. ఇది శ్రీశైలానికి సంబంధించి మహాశివరాత్రుల్లో పోటెత్తినటువంటి భక్తుల పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, Ten TV, Nandyal జిల్లా శ్రీశైలం నుండి.